ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు వర్ధంతి సభను కర్నూలులో నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర నాయకులు నగరూరు రాఘవేంద్ర ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు జిల్లా కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులు రామోజీరావు యొక్క గొప్పతనాన్ని విద్యార్థులకు వివరించారు. గతంలో తాను ఈనాడు రిపోర్టర్గా పనిచేసినందుకు గర్వంగా ఉందని కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి తెలిపారు. రామోజీరావును ఆదర్శంగా తీసుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని విద్యార్థులకు తెలియజేశారు. మహోన్నతమైన విలువలు గల రామోజీరావు విగ్రహాన్ని కర్నూలులో ఏర్పాటు చేసి అతని యొక్క జీవిత విషయాలను పుస్తక రూపంలో రాసి విద్యార్థులకు అందజేస్తానని బీజేపీ నేత నగరూరు రాఘవేంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్నూలుకు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ శంకర్ శర్మ, విద్యా సంస్థల అధినేత కెవి సుబ్బారెడ్డి, ప్రజా సంఘాల నాయకులు శేషపాని, కేవీఆర్ కళాశాల అధ్యక్షురాలు లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రామోజీరావు గారు చాలా గొప్ప మహోన్నత గల వ్యక్తి. అలాగే మన భారతదేశంలోనే ఆయన మీడియా రంగంలో అలాగే పత్రికా రంగంలో చాలా విలువలతో కూడినటువంటి వార్తలు రాయడం, అలాగే సమాజ సమాజానికి మంచి విషయాలను చేరవేయడంలో చాలా ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తి మన రామోజీరావు గారు. ఆయన విలువలతో కూడినటువంటి ఈ జర్నలిజాన్ని ఇప్పటికి కూడా కాపాడుతున్నారంటే ఆయన యొక్క వ్యక్తిత్వానికి, ఆయన యొక్క ఉన్నత విలువలకి చాలా గొప్ప గొప్పగా మనము అప్రిషియేట్ చేయవచ్చు. ఎందుకంటే రామోజీరావు గారు చాలా ఆయన మహోన్నత గల వ్యక్తి అయినటువంటి రామోజీరావు గారు మన భారతదేశానికి ఒక ఖ్యాతిని, ఖ్యాతిని తెలుగు జాతిని తెలుగు జాతిని ఒక భారతదేశంలోనే వెలుగెత్తి చూపినటువంటి మన మీడియా రంగం ద్వారా చేసినటువంటి వ్యక్తి ఆ రామోజీరావు గారికి ఈరోజు సంస్మరణ సభను ఏర్పాటు చేయడం చేసినందుకు ఈరోజు మనం నివాళులు అర్పించడం జరిగినది.
ఇటీవల మనకు దూరం కావడం, వారికి ఈరోజు మనం నివాళులు అర్పించడం ఒక రకంగా బాధాకరం, కానీ మన బాధ్యత. ఎందుకంటే వారిని మనం సమాజం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటుంది అని చెప్పడం, వారి దారిలో నడుస్తామని చెప్పడం మా అందరి బాధ్యత.
ఇలాంటి వ్యక్తులు మనకి ఎప్పుడో ఒకసారి పుడతారు. ఇదే అంటే వీళ్ళు అంటే వీళ్ళు పుట్టినప్పుడు దైవం అదే మనం పుట్టపర్తి సాయిబాబా గారు కానీ, తర్వాత రామోజీరావు గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ ఉన్నప్పుడు వాళ్ళు మంచి నాయకులుగా ఉంటారు. వాళ్ళు పోయాక వాళ్ళు దేవుళ్ళు అవుతారు. అలాంటి వ్యక్తి మన రామోజీరావు గారు. ఇప్పటి నుంచి అతడు అంటే ఆ విగ్రహం పెడితే కూడా ఆ విగ్రహానికి కూడా ఒక మంచి అంటే ఆ చుట్టుపక్కల కూడా ఒక మంచి వాతావరణం కలుగుతుందనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు ముందుకు వస్తున్నాను. రామోజీరావు గారి విగ్రహాల్లో ముందుగా కర్నూలులో స్థాపిస్తాను నేను ఖచ్చితంగా. స్థాపించి రామోజీరావు గారి గురించి మొత్తం చిన్న చిన్న బుక్కులు కొట్టించి నా వంతు నేను కృషి చేసి అందరికీ పంచుతానని నేను తెలియజేసుకుంటున్నాను.